లో మనకి ఇరవై తొమ్మిదో తేదీ ఈరోజు అరుణ్ కుమార్, హరి, మోహన్, మణికంఠన్ సైకిల్స్ కూడా మనం ట్రేస్ అవుట్ చేస్తాం. ఓనర్స్ ట్రేస్ అవుట్ చేసి ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాము. ఈ ముఖ్యంగా మా విజ్ఞప్తి ఏమంటే, ప్రజలకి ఈ మోటార్ సైకిల్స్కి ఉండే ఈ కీస్ అరిగిపోవడం వలన, హ్యాండిల్ మెయిన్ కీస్ అరిగిపోవడం వల్ల, ఇగ్నిషన్ కీస్ అరిగిపోవడం వలన ఈ దొంగలకి అది చాలా అనుకూలంగా అయిపోయింది. ఏదో ఒక కీ పెడితే అది వచ్చేస్తుంది. కాబట్టి మోటార్ సైకిల్ ఓనర్లకు చెప్పే మా రిక్వెస్ట్ ఏమంటే, అటువంటిది ఏమన్నా ఉంటే ఒకసారి చెక్ చేయించుకొని కొత్త కీ బంచ్ ఉంటుంది, దానికి ఆ కొత్తది లాక్ ప్యాటర్న్ వేసుకుంటే బాగుంటుంది.